డిసెంబర్ 1, 2024 హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జనకు తెలంగాణ రాష్ట్ర మాలలంతా పెద్ద ఎత్తున తరలిరావాలని మాల మహానాడు జిల్లా అధ్యక్షులు సక్కి విజయ్ పిలుపునిచ్చారు. మాలలంతా ఏకం కావాలి, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడాలని ఆయన కోరారు. డిచ్పల్లి మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని జిల్లా అధ్యక్షులు సక్కి విజయ్, ఉపాధ్యక్షులు సిద్ధం రాజేంద్ర, జిల్లా కో కన్వీనర్ ని రెడ్డి లక్ష్మణ్, కేస్పల్లి రమణ, పాశం కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా మాలలంతా ఏకమై మరో ఉద్యమానికి నాంది పలకాలని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ ఉంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని, మాలల హక్కుల పరిరక్షణ కోసం మాలలంతా ఉద్యమించాలని, మాలల ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు రిజర్వేషన్లు పూర్తిగా నీరుగార్చే కుట్ర మొదలుపెట్టాడని ఆరోపించారు. దళితులను విచ్ఛిన్నం చేయడానికి కొన్ని స్వార్థ రాజకీయాల పార్టీల నాయకులు అగ్రవర్ణాల చేతుల నుంచి రాజ్యాధికారం చేజారకుండా ఉండడం కోసం దళితులను విభజించి పాలించే కుట్ర ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారని, మాలలంతా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడే సమయం ఆసన్నమైంది. డిసెంబర్ 1న జరిగే మాలల సింహగర్జనకు తండోపతండాలుగా తరలివచ్చి తమ ఆత్మాభిమానం చాటుకోవాలని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
డిసెంబర్ 1న సభ విజయవంతం చేయాలి. డిసెంబర్ 1న
సభ విజయవంతం చేయాలి.
డిసెంబర్ 1న
సభ విజయవంతం చేయాలి. జై భీమ్.
మాలల్లారా.
ఏకం కండి.
మాలల్లారా.
ఏకం కండి.
మాలల్లారా.
ఏకం కండి.
జై మాల.
జై జై మాల.
జై మాల.
వర్గీకరణ వద్దురా.
కలిసి ఉంటేనే ముద్దురా.
వర్గీకరణ వద్దురా.
కలిసి ఉంటేనే ముద్దురా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
अमर है।
डॉक्टर बाबा साहब अंबेडकर जब तक सूरज चांद रहेगा, सूरज चांद रहेगा,
अमर है। बाबा तेरा नाम रहेगा।
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిస్తాం. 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 अरे बोलो।
జై భీమ్ బోలో.
प्यार से बोलो।
జై భీమ్ బోలో.
प्यार से बोलो।
జై భీమ్ బోలో.
जोर से बोलो।
జై భీమ్ బోలో.
जोर से बोलो।
జై భీమ్ బోలో.
లకు జై భీమ్. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ, ఆ తీర్పు రాజ్యాంగానికి తూట్లు పోసేటట్లుగా ఉంది కాబట్టి డిసెంబర్ 1వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలోనేటువంటి మాలలందరినీ సమీకరించి మాలల సింహగర్జన పెట్టడం జరిగింది ప్యారెడ్ గ్రౌండ్లో. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికెళ్ళే ఒక కుటుంబ సభ్యులు వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగమే ఈ డిచ్పల్లిలో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నాం. మందకృష్ణ మాదిగ మనువాదు పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఏజెంట్ ఆయనతో మాట్లాడి వర్గీకరణను చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం జరిగింది. ఒకవేళ వర్గీకరణ చేయాలనుకుంటే పార్లమెంట్లో ఆమోదించిన తర్వాత, రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు విచ్చలవిడిగా ఉన్నటువంటి జాతులు ఏదైతే ఉన్నదో షెడ్యూల్డ్ కులాల వాళ్ళని ఒక షెడ్యూల్డ్ కులాలుగా తయారు చేసి వారికి రిజర్వేషన్ పొందుపరచడానికి అవసరం ఉందని చెప్పేసి పొందుపరిచిండ్రు. మా తాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి షెడ్యూల్డ్ కులాలు ఉన్నటువంటి దేశవ్యాప్తంగా 1500 కులాలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 59 కులాలను ఒక తాటి మీదకి తెస్తే కొంతమంది కుట్రదారులు రాజ్యాధికారం దిశకు వీళ్ళు పోతారేమో దళితులు అని చెప్పేసి విభజించి పాలించు అనే ఉద్దేశంతో ఆనాడు చంద్రబాబు నాయుడు చేసిన ప్రయోగమే ఇప్పటి వరకు కొనసాగుతుంది. కాబట్టి మాలలారా, మన అచ్చ తరాలకు ఒక దశ దిశ నిర్దేశించడానికి మనము పూనుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి డిసెంబర్ 1న జరిగే మాలల సింహగర్జనకు ప్రతి ఇంటి నుంచి, ప్రతి ఊరు నుండి సమాయత్తం కానీ అయి అంబేద్కర్ వాదాన్ని బలపరచడం కోసం మీరు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై మాలా.
జై భీమ్.